కార్తీక్ దీపతో ఏంటి దీప, నిన్ను కాఫీ తీసుకురమ్మంటే కాఫీ తేకుండా ఉట్టి చేతులతో వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దీప అయితే మీకోసమే నేను కాఫీ తీసుకుని వస్తుంటే పారిజాతం గారు కాఫీ తీసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి పారు, ఇది నాకు కావాల్సిన కాఫీ నువ్వు తాగేసావు, ఇప్పుడు నేనేం తాగను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం అయితే కాఫీలో మిరియాల పొడి ఏంట్రా బాబు అని చెప్పి అంటుంది. మా టేస్ట్లు మాకుంటే నీకెందుకు పారు, అయినా దీప నాకు ఇంకో కాఫీ తీసుకుని రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పారు పారు పారిజాతం అయితే నేను కాఫీ తాగడానికి దీపను ఆపలేదు, దీపను అడగడానికి ఆపాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఏం అడగడానికి ఆపావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న అక్కడికి వచ్చి నేను అడుగుతాను బావా, అసలు ఈ ఉదయం మీరు అలా అన్నారు కదా, అలా అనడానికి దాని వెనక ఉన్న కారణం ఏంటి అని దీపని అడగడానికే వచ్చాము. ఇదంతా దీప కావాలనే చేసింది కదా, కావాలనే దీప నీ చేత చెప్పించింది కదా అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను ఇలాంటి కండిషన్ పెట్టానన్న సంగతి నాకు మాత్రమే తెలుసు, నా భార్యకు కూడా మీతో పాటే తెలుసు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే ఎందుకు బావా అది అందరి ముందు, ఇప్పుడు నిజం చెప్పు, ఈ కండిషన్ పెట్టినట్టుగా ఈ కండిషన్ పెట్టమని నీ భార్య నీకు చెప్పింది కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అసలు నీ ప్రాబ్లం ఏంటి, కండిషన్ పెట్టింది ఎవరో తెలుసుకొని ఇప్పుడు ఏం చేస్తావని చెప్పి కార్తీక్ జ్యోత్స్నతో అంటాడు. అది విని జ్యోత్స్న అయితే ఏమనాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. దీప ఇదంతా చేయించిందని తను నమ్ముతూ ఉంటుంది. Please subscribe.